అప్పుడే పుట్టిన శిశువు నుండి 5 సంవత్సరాల వయసు ఉన్న పిల్లల వరకు తల్లిదండ్రులు తప్పనిసరిగా పోలియో చుక్కలను వేయించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. ఆదివారం చిత్తూరు మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన పల్స్ పోలియో కార్యక్రమంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలియో వ్యాధిని నిర్మూలించడానికి ప్రతి తల్లిదండ్రులు విధిగా తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలని కోరారు. జిల్లాలోని 2,21,000 మంది పిల్లలకు పోలియో చుక్కలు వేయించడమే లక్ష్యంగా 1400 కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇవాళ ఏదైనా కారణంతో పోలియో చుక్కలు వేయించుకోని వారు కూడా రేపు ఎల్లుండి పోలియో చుక్కలను వేయించాలన్నారు. పోలియో వ్యాధిని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Chittoor MLA Gurajala Jaganmohan, mayor Amuda, deputy mayor Rajesh Reddy, జిల్లా వైద్యాధికారి సుధారాణి, చిత్తూరు నగరపాలక సంస్థ commissioner Narasimhaprasad, health officer Lokesh తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పల్స్ పోలియో ఇమ్యూనేషన్ కార్యక్రమం సందర్భంగా మన జిల్లాలో 2,21,000 పిల్లలకి పల్స్ పోలియో డోస్ ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా 1400 పైన బూత్ ఏర్పాటు చేయడం జరిగినాయి. సో జిల్లాలో ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పిస్ మరియు ఆశా వర్కర్స్ ద్వారా ప్రతి ఒక్క చైల్డ్ కవర్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక టార్గెట్ జిల్లాకి ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారు, చూడా చైర్మన్, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు మరియు చైర్మన్స్, మిగతా ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా రావడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మన కంట్రీలో పోలియో ఖతమైంది, ఇరెడికేట్ అయిపోయింది. కానీ ప్రికాషన్స్ అందరూ తీసుకోవాలి. సో ఈ సందర్భంగా ఇది ఒక నేషనల్ హెల్త్ మిషన్ క్రింద ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. సో ప్రతి తల్లిదండ్రి 0 to 5, 5 సంవత్సరం వరకు ఎవరెవరు పిల్లలు ఉన్నారో ఖచ్చితంగా పల్స్ పోలియో డోస్ ఇవ్వాలి. మీరు నియరెస్ట్ విలేజ్ హెల్త్ క్లినిక్ మరియు ఆశా ఏఎన్ఎంస్ టచ్లో ఉండాలి. ఆల్రెడీ ప్రతి చోట వ్యాక్సిన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు అందరూ బేసిక్లీ పల్స్ పోలియో డోస్ ఇవ్వాలి. ఈరోజు ఏమైనా కారణంతో మిస్ అయితే రేపు ఎల్లుండి కూడా మీరు ఈ ఫెసిలిటీ ఉపయోగం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.
డిహెచ్ఎం మేడం గారు అందరూ కలిసి ఒక 6-7 మంది పిల్లలకి పోలియో డ్రాప్స్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం నిర్వహిస్తున్న సందర్భంగా దాదాపు 2,21,000 మంది పిల్లలకి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది అందరూ కూడా వినియోగించుకొని వారి పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది. కాబట్టి మేడం చెప్పినట్టు అప్పుడే ఎక్కడైనా విలేజెస్కి ఊరుకో లేదంటే అవుట్ ఆఫ్ స్టేషన్ పోయి వచ్చిన వాళ్ళు కూడా వారి పిల్లలకి ఇంటి దగ్గరే కూడా వచ్చి మళ్ళీ మళ్ళీ వేస్తారు. దీన్ని ఎన్ని డేస్ ఉంటుంది మేడం? 3 డేసా? సో 3 డేస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు కూడా వినియోగించుకుంటారని తెలియజేసుకుంటున్నాం. Thank you.